Welcome back. ఈ రోజు మనం చూపిస్తున్నవి ఏంటంటే వర్క్ బ్లౌజెస్ అన్నమాట. వర్క్ బ్లౌజెస్ కూడా చాలా సర్ప్రైజింగ్ ప్రైజెస్ లో అయితే ఇస్తున్నాను. మళ్ళీ ఏంటంటే మార్కెట్ లో ఫుల్ గా ట్రెండింగ్ ఉండే డిజైన్స్ చాలా తక్కువ ప్రైస్ కి అయితే ఇస్తున్నాం అండి. మన వీడియోస్ చాలా మంది గమనించినట్లయితే మనం ఇచ్చే ప్రైజెస్ కానీ మనం చూపించే కలెక్షన్స్ ఎంతో నెంబర్ ఆఫ్ చూపిస్తామండి. డైలీ డైలీ మీరు ఎన్నో వీడియోస్ చూస్తూ ఉంటారు. మనంత జెన్యూన్ ప్రైజెస్, మనంత కన్ఫర్మేషన్ గా ఎవరండి చూపించేది? ప్రతి ఒక్క శారీస్ ని మీకు అన్ని కలర్ చార్ట్ తో పాటు నెంబర్ ఆఫ్ డిజైన్స్ డైలీ A item అయితే మనం సేల్ చేస్తామో ఆ ఐటమ్స్ ని మీ ముందుకైతే చూపిస్తూ చాలా చక్కటి వీడియోస్ అయితే మీకు అందిస్తా. చాలా తక్కువ ప్రైస్ కి మీ అందరికి, మన లేడీస్ అందరికి, మన ఫ్యామిలీ సపోర్ట్ తోటి మనం ఇట్లా బిజినెస్ చేస్తున్నాం కాబట్టి మనందరం కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవ్వాలని కోరుకుంటూ ఇలా అయితే మీకు సపోర్ట్ అయితే చేస్తున్నామండి. చాలా మంది కూడా చాలా అప్రిషియేట్ అవుతున్నారు, చాలా మంది ఇన్స్పైర్ కూడా అవుతున్నారు మన చూసి. చాలా మంది బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ ప్రైజెస్ సేల్ చేయడం కానీ అన్ని చక్కగా అయితే చేస్తున్నారు. ఇంకా ఏంటంటే నేను చెప్పగలిగేది, ఎక్కడైతే మనకి ప్రైజెస్ రివీల్గా ఉంటుందో, ఒక ఐటమ్ చూపించి ఏ ప్రైస్ అయితే చూపించి ఆ ప్రైస్ సేల్ చేస్తారో ఆ శారీస్ ఆ వీడియోస్ మాత్రమే మీరు ఎంకరేజ్ చేసుకోండి. మనం డైలీ ఏం చేస్తామంటే అన్ని ఐటమ్స్ ఓపెనబుల్ చూపిస్తాము, డైలీ న్యూ పెడతానే ఉంటాము, ప్రైజెస్ అన్ని కూడా చూపిస్తాము. చాలా మంది మనంత జెన్యున్ గా ఎవరు చూపించట్లేదు. ఒక షాప్ లో మన వీడియోలో చెప్పిన ప్రైస్ కి మళ్ళీ షాప్కి వెళ్ళినాక ప్రైజెస్ కూడా వేరే సేల్ చేస్తున్నారు. అలాంటి షాప్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. అవి మనకి సంబంధం లేదు. మనం అయితే మాత్రం డైలీ న్యూ వీడియోస్ తోటి న్యూ ఐటమ్స్ నే చూపిస్తే డైలీ మనం ఏం చేస్తామంటే జెన్యున్ ప్రైజెస్ తో సేల్ చేస్తాం. ఐటమ్ ఉన్నంత వరకు, ఐటమ్ మారిపోయినా కూడా మనం డైలీ తప్పకుండా మళ్ళీ ఐటమ్ వెంటనే మన దగ్గర ఏంటి క్లోజ్ అయిపోతుంది, నెక్స్ట్ డే మళ్ళీ అప్డేట్ ఇస్తున్నాం. మీకు ఏది నచ్చితే అది తీసుకోండి, జెన్యున్ గా తీసుకోండి. మనం చాలా జెన్యున్ అయితే ఇస్తున్నాం. ఇంతకీ ఐటమ్ చూడాలంటే ఒక నిమిషం వెయిట్ చేసేయండి. అయితే వచ్చిందండి. ఇది మీకోసం స్పెషల్ ఆఫర్లో అయితే ఇస్తున్న ఐటమ్ చూసారంటే చాలా అదిరిపోయింది. క్లాత్ అయితే మాత్రం అదిరిపోయింది. బ్లౌజ్ కూడా మంచి హెవీ వర్క్ వస్తుందండి. ప్రైస్ కావాలంటే కాంటాక్ట్ చేసేయండి, ఎందుకంటే మన రీల్స్ లో ప్రైస్ అయితే రివీల్ చేయము. ఇది మనకి ఇంకా అప్డేట్స్ కావాలన్నా, ఎన్ని మన ఛానల్ గురించి కానీ మన గురించి కానీ ఎన్ని అప్డేట్ కావాలన్నా యూట్యూబ్ లో వీడియోస్ అయితే ఫాలో చేసేయండి. చాలా సూపర్ గా ఉంటుంది. దీనికి కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉందండి. ఒకసారి చూపించి ఇదే అనుకున్నారు, ఇదిగోండి ఇట్లా మంచి కలర్ చార్ట్లు అయితే అవైలబుల్ ఉంది. ఫుల్ హిట్ కలర్స్, చాలా బ్రైట్ గా ఉంటుంది శారీ వచ్చేప్పటికి. ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో ఉంటుందండి.